రేపు నవంబర్లో డిసెంబర్లో వర్షాలు పడితే అప్పటికి మాకు టైం అయిపోద్ది, పంట లేదు. నాలుగేళ్ళు పంట లేదు ఇక్కడ. అది.
ఇప్పుడు ఒకటే సోమశిల కాలువకి ఐదు వందల క్యూసెక్లు మొదటిసారి, తర్వాత రెండు వందల క్యూసెక్లు, ఏడు వందల క్యూసెక్లు వదులుతున్నారు. అది కలిగిరిలోకి రేపు రేపు ఉదయానికి ఎంటర్ అవుతుంది వాటర్. ఖచ్చితంగా అది తాగేదానికి అని చెప్పి నీళ్లు వదలడం జరిగింది. ఆ నీళ్లు వస్తాయి, మన దాకా వస్తాయి. నేను అడిగే నేను అడిగేది ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఆ కాలువకు వచ్చిన తర్వాత ఫ్రీ ఫ్లో మనకు ఉందా లేదా?
ఫ్రీగా ఉంది సార్.
అడ్డం ఉందా? ఏమన్నా అడ్డం ఉన్నాయా? చెత్త అడ్డం ఉందా? జంగిల్ క్లియరెన్స్ చేయకపోతే నీళ్లు లోపలికి రావు. పూడితే కూడా తీయాలి. అదే కదా నేను అడిగేది. పూడితే తీయకపోతే నీళ్లు వచ్చినా లోపల రావు కదా, ఉపయోగం ఏముంది?
టూ ఇయర్స్ మేము చేస్తున్నాం సార్. టూ ఇయర్స్ మేము చేస్తున్నాం, మళ్ళీ చేయాలి సార్.
ఇప్పుడు పనికి ఉపాధి ఆహార పథకం ఉంది కదా, అవి ఆ వర్కలు వాళ్ళు చేయరా?
అంటే చేయలేము సార్.
ఇరిగేషన్ చేయడానికి లేదు. ఇంక ఏం చేస్తున్నారు నాకు అర్థం కాలేదు.
సపరేట్
ఈ ఫీల్డ్ అసిస్టెంట్ నాకు అర్థం, ఏం వర్క్ చేస్తారు మీరు?
ఇరిగేషన్లో సపరేట్.
దేనికి ఏం చేస్తున్నట్టు ఈ పనులు?